దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు యేసు ప్రభు యొక్క మరి ఒక పేరు నేర్చుకుందాం. ఆయన భూమి మీద పుడతాడు యేసుక్రీస్తు ప్రభు వారు. ఆయన సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడను అనే సత్యాన్ని ఈరోజు నేర్చుకుందాం. సమాధానము అంటే ఏంటి? శాంతి. శాంతి సమాధానకర్తయగు దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. కనుక ఈ భూమి మీదకి ఆయన ఎందుకు వచ్చాడంటే దేవునితో మనకున్న సంబంధం తెగిపోతే దేవునితో సమాధానపరిచి శాంతి చేసి దేవునికి మనకి ఉన్నటువంటి ఆ అడ్డుగోడను తొలగించి దేవునితో మనకి ఐక్యపరచడానికి దేవుడు ఈరోజు భూమి మీద అవతరించాడు. అంటే యేసుక్రీస్తు ప్రభు వారి భూమి మీద అవతరించాడు. ఎందుకంటే దేవునికి మనకి ఉన్నటువంటి అడ్డు బండని అడ్డు గోడను తొలగించి దేవునితో మనకి సమాధానపరచడానికి ఆయన భూమి మీద అవతరించడం జరిగింది. అందుకని ఆయన సమాధానకర్త యొక్క అధిపతి. ఆ సమాధానం ఎలా కలుగు చేశాడంటే ఆయన సిలువ ద్వారా, ఆయన సిలువ మరణం ద్వారా, ఆ సిలువ రక్తము ద్వారా, ఆయన మరణించడం ద్వారా దేవునికి మనకి సమాధానం కలుగు చేశాడు. కనుక ఆ తెర చిరిగిపోయింది. దేవాలయంలో దేవునికి మనకు అడ్డున్న తెర చిరిగిపోయి దేవుడితో డైరెక్ట్గా మాట్లాడే అనుభవంలోకి దేవుడు మనను యేసుక్రీస్తు ప్రభు వారు తీసుకెళ్ళిపోయారు. కనుక ఆ యేసుక్రీస్తు ప్రభు వారి కుమారుడుగా భూమి మీద అవతరించి సమాధానకర్త యొక్క అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడను. ఆయన నమ్ముకున్న మనము, ఆయనలో నడుస్తున్న మనము సమాధానం కలిగి జీవిస్తాం. శాంతి సమాధానం కలిగి ఈ ప్రణాళిక కలిగి దేవుడు ఏ రీతిగా ఆయన సమాధానాన్ని ఈ భూమి మీదకి పంపించాడో అలాగే ఆ సమాధానకర్తని ఆ భూమి మీద పంపించాడో ఆయన నమ్ముకున్న మనం కూడా సమాధానం కలిగి భూమి మీద జీవించాలని ప్రభు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. సమాధానం అనేది శాంతి. ఈ శాంతి లేకపోతే మనుషులు భయము, భీతి, ఆందోళన, దిగులు, చింతతో బతుకుతారు. ఈ సమాధానం ఉంటే ఈ భయము, భీతి, ఆందోళన, దిగులు, చింత ఉండదు. ఈ అందుకని దేవుని సమాధానం కావాలి మనకి. ఈ లోకంలో ఎన్నో సమాధానాలు ఉన్నప్పటికీ కూడా ఆ సమాధానం, శాంతి, సమాధానము మనకు ఉండదు. దేవునిలో ఉన్న శాంతి సమాధానమే మనిషికే ఆత్మానందం, మనశ్శాంతి, తృప్తి కలుగుతుంది. కనుక దేవుని సమాధానం మనం పొందుకోవాలని చూడాలి. ఆ సమాధానం ఎక్కడ దొరుకుతుంది అంటే ఈ దేవుడు యేసయ్య దగ్గరే దొరుకుతుంది. అందుకని ఆయన సమాధానం ఇచ్చే దేవుడు యేసు ప్రభు వారు మరి సమాధానకర్తయగు అధిపతి. కనుక అది సమాధానానికే ఒక అధిపతి. సమాధానం కావాలంటే ఆ దాన్ని కలుగు చేసే ఆ సమాధానకర్త అయిన దేవుడి అయిన అధిపతి దగ్గరికి మనం రావాలి. ఆయన యేసుక్రీస్తు ప్రభువారు. ఈ శాంతి సమాధానం ఉంటే మనుషులు గోళ గొడవలు ఉండరు ఉండదు, ప్రశాంతత ఉంటుంది, అలజడి ఉండదు, దిగులు ఉండదు, చింత ఉండదు, ఏమీ ఉండదు. శాంతి సమాధానంతో మనం ఐక్యత కలిగి జీవిస్తాం. ఈ సమాధానం ఉంటే ఐక్యత కలిగి ఉంటాం. కనుక దేవుని సమాధానం మన ఇంట్లో, మనలో, మన కుటుంబంలో, మన పిల్లల్లో ఉండాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. ఈ దేవుని సమాధానం లేకపోతే గోల గొడవలు, అల్లర్లు, అలజడులు మొదలవుతుంది. సమాధానం లేకుండా చేసే ప్రతి ఒక్కడూ కూడా సాతాను యొక్క క్రియలు అన్నీ కూడా అనుభవించి వాళ్ళు చేస్తూ ఉంటారు. ఈ సమాధానం ఇళ్లలో లేదంటే సాతానుడు ప్రవేశించాడు ఇళ్లలో అని గుర్తెరగాలి. ఈ సాతానుడు ప్రవేశించి సమాధానం లేకుండా చేస్తాడు, ఐక్యత లేకుండా చేస్తాడు, మనసులో పొసకుండా చేస్తాడు, తగ్గింపు అనేది లేకుండా చేస్తాడు.
కనుక యేసు ప్రభువుని ప్రార్థన చేయాలి. ప్రభువా, మా ఇంట్లో సమాధానం ఇవ్వు నాయనా, నువ్వు సమాధానకర్త కదా నాయనా అని నువ్వు ప్రార్థన చేసుకుంటే దేవుడు నీకు నాకు అందరికీ సమాధానం ఇస్తాడు. అప్పుడు ఇల్లు శాంతిగా ఉంటుంది, పిల్లలు మాట వింటారు, పిల్లల్లో గోల గొడవలు ఉండదు, కుటుంబంలో గోల గొడవ ఉండదు. అందరినీ కూడా దేవుడు ప్రేమించి రక్షించి కాపాడి స్వస్థపరిచి అభివృద్ధి చేస్తాడు. అంతేగాని దేవుడు సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడింది. ఎవరికి? యేసుక్రీస్తు ప్రభు వారికి. యేసుక్రీస్తు ప్రభు భూమి మీద పుడుతున్నాడు. పుట్టినప్పుడు ఆయనకు ఒక పేరు ఉంటుంది, సమాధానకర్తయగు అధిపతి అని పేరు ఆయనకు ఉంటుంది. కనుక ఈ భూమి మీద ఆయన శాంతి సమాధానం కలుగు చేయడానికి వచ్చాడు. మనుషులు ఎలా శాంతి సమాధానం లేక జీవిస్తున్నప్పుడు దేవుడు శాంతి సమాధానం ఇవ్వడానికే ఈ భూమి మీదకి వచ్చాడు ఆయన. అందుకనే ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, శాంతినిస్తాను అని ప్రభువారు పిలుస్తున్నారు. కనుక మనుషులందరూ కూడా విశ్రాంతి లేక శాంతి లేక ములుగుతున్నప్పుడు దేవుని శాంతి కావాలి, విశ్రాంతి కావాలి. అది పొందుకోవాలంటే సమాధానకర్త యగు అధిపతి అయిన యేసు దగ్గరికి మనం రావాలని ప్రభు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ సమాధానకర్త అయిన దేవుడు ఈ భూమి మీద అవతరించాడు. కనుక ఎక్కడా సమాధానం దొరకదు, దేవుని దగ్గరే సమాధానం దొరుకుతుంది, యేసు ప్రభు దగ్గరే సమాధానం దొరుకుతుంది, శాంతి దొరుకుతుంది, ప్రశాంతి దొరుకుతుంది, మనశ్శాంతి దొరుకుతుంది, ఆత్మశాంతి దొరుకుతుంది, ఆరోగ్యశాంతి దొరుకుతుంది, అన్నీ దొరుకుతుంది యేసు ప్రభు దగ్గరే. కనుక యేసు ప్రభు దగ్గర నమ్మి నువ్వు వచ్చినట్టయితే యేసు ప్రభు శాంతి సమాధానం నీకు, నీ ఇంటికి, నీ కుటుంబానికి ఇస్తాడు. ఇప్పుడు ప్రశాంతంగా మీరు బతకగలుగుతారు. ఎందుకంటే ఆయన భూమి మీదకి సమాధానం పరచడానికే వచ్చాడు. ఎవరిని ఎవరిని దేవునికి మనకి శాంతి సమాధానం పరచడానికే యేసు ప్రభు వారి భూమి మీదకి వచ్చాడు. కనుక ఆ శాంతి, అందుకని నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను.